నంబర్ వన్ నంబర్ వన్ అంటారు అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ అయితే సాధారణంగా మనందరికీ అన్నమయ్య అనగానే ఖచ్చితంగా ఆయన కీర్తనలు ఆయన చేసిన ఎన్నెన్నో మంచి మంచి కార్యకలాపాలవన్నీ కూడా చరిత్రలో గుర్తుండిపోతాయి అవన్నీ కూడా మన మదిలో ఎప్పటికీ మెదులుతూనే ఉంటాయి అయితే వాళ్ళ తరం వాళ్ళు ఇప్పటికీ అలాంటివన్నీ ఆయన ఏదైతే అనుసరించారో ఏదైతే వంశ పారంపర్యంగా ఇచ్చారో అవన్నీ కూడా ఎక్కడ వదిలిపెట్టకుండా ఆచార సాంప్రదాయాలు వ్యవహారాలన్నీ కూడా కొనసాగిస్తూనే వస్తూ ఉన్నారు అయితే అందులో భాగంగా అన్నమయ్య వంశస్థుల్లోనే ఒకరు మన ముందు ఉన్నారు ఇప్పుడు వారితో మాట్లాడి అసలు ఏంటి అన్నమయ్య కీర్తనలు వినని వారు ఉండరు వాటి గురించి తెలియని వాళ్ళు ఉండరు చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా అన్నమయ్య కీర్తనలు అనగానే ఓ మాకెందుకు తెలియదు అనే వాళ్ళే ఉంటారు ఇప్పుడు వారి వంశస్థులే మన ముందులో ఉన్నారు అనంటే మనం ఎంతో అదృష్టం చేసుకున్నట్టుగానే భావించాలి ఇప్పుడు వారితోటి మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము వారే గద్వాల్ చంద్రశేఖర్ రావు గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం అండి ఓం నమో మామూలుగా అంటే అన్నమయ్య కీర్తనలు తెలియని వాళ్ళే ఉండరు ఎంతో మంది ఎన్నెన్నో రకాలుగా చెప్తూ ఉంటారు పాడుతూ ఉంటారు వింటూ ఉంటాం కానీ వారి వంశస్థులే వచ్చి అవన్నీ మా ముందర వినిపించబోతున్నారు అంటే ముందుగా నాకైతే చాలా సంతోషంగా ఉంది సార్ మీరు ఇక్కడ వరకు వచ్చింది మా అదృష్టంగా భావిస్తున్నాను సార్ నమస్తే సార్ ధన్యవాదాలు ఓం నమో ముందుగా స్వామివారి శ్లోకంతో మనం తప్పకుండా బ్రహ్మాండే నాసికించన వెంకటేశమో దేవు నభూతో నభవిష్యతి ఆ ah, ah, ಶ್ರೀಮತ್ವೀಯ ಚರಿತೃತಮನ್ನಯಾರ್ಯ ಪೀತ್ವಾ ಸುಹಿ ಮನುಜಾಪವೀಯು ವೆಂಕಟಾಚಲಪತಿವ ಭಕ್ತಿ ரேதாள்ள பாக குருதேவ ரேதாள்ள பாக குருதேவ நமோ நமஸ்தே நமோ நமஸ்தே ఎంత అద్భుతంగా ఉంది సార్ నిజంగా వివరణ ఏమన్నా ఇవ్వగలుగుతారా సార్ దీనికి శ్రీమద్ చిరుతామృతం అనియారి అని అన్నమాచారుల వారి సంకీర్తనలు మొదలు పెట్టేటప్పుడు మొట్టమొదట ఈ శ్లోకంతోనే గరిమల్ల బాలకృష్ణ వారు పాడి కచేరీ మొదలు పెడతారని ఈ యొక్క సంకీర్తన యొక్క లక్షణం ఇది పాడంది కచేరీ స్టార్ట్ కాదు స్టార్ట్ అవ్వదు ఎవరు కూడా నేను సార్ కృష్ణమూర్తి కాడి నుంచి గరిమళ్ళ కాడి నుంచి మంగళపాళ్ళి బాలకృష్ణ కాడి నుంచి ఈ శ్లోకం గురువుగారికి నమస్కారం పెట్టి ఈ శ్లోకం చేసి కచేరీ మొదలు పెట్టాలి అది అన్నమయ్య కచేరీ ఓకే సార్ మనం వీటి గురించి కీర్తనల గురించి వీటి గురించి స్వామి వారి గురించి మాట్లాడుకునే ముందర అసలు ఈ వంశం పుట్టుకకే ఒక మంచి ఆంతర్యం ఉంది అని చెప్పి అంటూ ఉంటారు ఆయన అనుగ్రహం వల్లే ఆయనే సృష్టించబడిన ఒక వంశం అని చెప్పి చెప్తూ ఉంటారు ఏంటి సార్ దాని గురించి కొంచెం వివరణ ఓం నమో వెంకటేశ్వర అదేం లేదమ్మా వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి మంచి సంకీర్తనలు వినాలి శ్రవణానందం తెలుగులో చక్కటి సంకీర్తనలు వినాలని చెప్పేసి ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఈ సంకీర్తనలు ఎప్పుడు వింటామా తెలుగు సంకీర్తనలు ఎప్పుడు వింటామా కీర్తనలు ఎప్పుడు పాడతారా మన గురించి అని చెప్పేసి ఆ వెంకటేశ్వమిని అమ్మవారుని నారాయణ తీర్థులు ప్రార్థన చేస్తారు రెండవ సంస్థల నుంచి వాళ్ళకు సంతానం కలుగుంటే వాళ్ళు ఉదయం లేచి ఓం నమో వెంకటేశాన్ని ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థన విని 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 ఆయుదంపతులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారు విని విని తర్వాత ఏ స్వామి అక్కడ ఎవరో మొరపెట్టుకుంటున్నారు నీ సంకీర్తి నీ సంతానం కలగాలని మరి ఏంటి స్వామి అంటే తప్పనిసరిగా దేవి అని చెప్పేసి తన ఖడ్గం తీసి తన పొరలో ఖడ్గం తీసి అన్నాను నంద నందకం తీసి పంపిస్తారు అది వైకుంఠం నుంచి దాటుకుంటూ బ్రహ్మలోకం దాటుకుంటూ కైలాసం దాటుకుంటూ భూలోకానికి వచ్చి తాళపాక అనే రాజంపేట మండలం తాళపాక అనే గ్రామానికి లక్కమామ నారాయణ తిరుతుల గర్భంలో ఆ ఖడ్గం వెళ్ళి అన్నమాచాలవారు పుడతారు అన్నమాచాలవారు కూడా పుట్టినప్పుడు స్వామి మరి పుట్టించుకున్నారంటే ఆ స్వామి నువ్వు అడిగావు కదా తెలుగు పాట నీకు చక్కగా శ్రవణాంగం చేసే సంకీర్తనగా ఎవరు పాడతారు ఎవరింటారని చెప్పి పాడతారు తాళపాక వంశస్థులు వినిపిస్తారు చూడని అప్పుడు నుంచి ఆ ఖడ్గం ద్వారా పుట్టినటువంటి అన్నమాచారు వారే ఈరోజు స్వామివారి కైంకర్యం చేస్తున్నారు భారద్వాజ గోత్రంలో లకమామ నారాయణ తీర్థలకు ఏకైక సంతానం వారు ఆ సంకీర్తనలు ఆయన పాడించుకుంటూ ముప్పై రెండు సంకీర్తనలు పాడించుకుంటూ ఈ ఆయన వినని సంకీర్తన లేదు ఆయన ఆయన పాడిన సంకీర్తన లేదు ప్రతి ప్రతి ఒక్క ఉత్సవానికి ఆయనకి ఏ ఆరోగింపు పాట తర్వాత నైవేద్యం పాట బ్రహ్మోత్సవం పాట ప్రతి పాటని ఆయన పాడుతూ ఆయన కీర్తన పాట కూడా దేన్ని కీర్తన అనాలి కీర్తనను పాడుతూ స్వామి వినిపిస్తూ స్వామిని ఎంతో ఆనంద పెట్టినటువంటి అంటే ఇప్పుడు ఇది సుమారుగా అంటే ఎన్ని తరాల నుంచి ఎప్పుడు జరిగిన విషయం తరం వరమ్మా ఇప్పుడు పన్నెండవ తరం వాళ్ళు ఈ కార్యక్రమాలను నిర్వహిస్తారు పదమూడవ తరం తర్వాత పద్నాలుగు తరం వాళ్ళు అట్లా వస్తూనే ఉంటారు వాళ్ళ తరం పరంపర జరుగుతూనే ఉంటారు సద్గురు అన్నమాచార్య పరంపరాయ వాళ్ళ వంశం అంతా వస్తూనే ఉంటారు పాడుతూనే ఉంటారు కాబట్టి ఇది శ్రీ శ్రీవారికి ఇష్టమైన పొద్దున్న తెల్లవాడుతున్న ఆయన పాడుతూనే లేస్తారు ప్రపంచానికే రారాజైనటువంటి ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వంశం అండి ఆ వంశంలో నందవరిక బ్రాహ్మణ కుటుంబంలో నేను పుట్టడం నాకు ఎంతో అదృష్టం మీరు ఎన్నో వంశంలో పన్నెండు తరం అనుకోండి అరసలం అనుకోండి అలాగూ ఎప్పుడు చేసేవాళ్ళు అంతా నందవరిక బ్రాహ్మణ కుటుంబంలో ఆ జన్మించి ఆ స్వామివారికి నేను పాడుతుంటే స్వామి కూడా అక్కడ ఆ వంశంలో పుట్టాను కాబట్టి ఆ నందవరిక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను కాబట్టి ఆ సేవలు చేయాలని చెప్పి సినిమా పాటలు కూడా పాడకుండా స్వామికి సంకీర్తనలే ఊపిరి నా ధ్యాస నా ఆశ నా లక్ష్యంతో నేను ముందుకెళ్తున్నాను ఎనిమిదో ఏట నుంచి నేను సంగీతం మొదలుపెట్టాను మా అమ్మగారి పేరు ఇందిరమ్మ మా నాన్నగారి పేరు సోమసుందర్రావు నేను సంతానంలో ఆఖరివాణ్ణి చిన్నప్పటి నుంచే నాకు ఉగుపాలతో పోసినట్టుగా సంగీతం నేర్పించింది నేను సంగీతం నేర్చుకుంటూ హైదరాబాద్లో రామ్కోటి మ్యూజిక్ కాలేజ్లో ఆరు సంవత్సరాలు సంగీతంలో అభ్యసించి పివి సాయిబాబు గారి దగ్గర నేను లలిత సంగీత శిష్యుడిగా అలాగే హైదరాబాద్లో వారి దగ్గర ఎన్నో సంగీతం నేర్చుకొని వారి లలిత సంగీతం పాటలు నేర్చుకొని అట్లా లలి సంగీతాన్ని ప్రోత్సహించుకుంటూ ఆ లలిత సంగీతాన్ని పాడుకుంటూ నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సంగీత పాత్ర తీసుకో చేసుకొని ఉద్యమంలో జాయిన్ అయ్యాను అమ్మా ఎనభై ఆరులో నేను రెండు వేల పద్నాలుగు రిటైర్డ్ అయ్యాను అంటే ఇప్పుడు మీరు స్వంతంగా ఏమైనా నేను అన్నమయ్య వాణి లలిత సంగీత విద్యాలయమని మహాబడంలో పద్మావతి కాలి కృష్ణమందిరం జరిపెట్టి అక్కడ కూడా సంగీతం నేర్పిస్తూ ఉచితంగా పేదవాళ్ళకు ఉచితంగా నేర్పిస్తూ కొంచెం ఇచ్చే ఇచ్చేవాళ్ళు ఏమైనా ఉంటే వాళ్ళు ఇష్టం ఇస్తే అది కూడా ఆ ఇచ్చినటువంటి దక్షిణ తాంబూలం కూడా నేను అన్నమయ్య సంగీత సేవకే వాడుకుంటాను అంటే మీరు డిమాండ్ చేయడం డిమాండ్ ఏముండదు వాళ్ళు ఇస్తే తప్ప వాళ్ళు ఇష్ట ఇస్తే వాళ్ళు తీసుకుంటాను అది తీసుకున్నా కూడా ఆ అన్నమయ్య ఫండ్ అన్నమయ్య నిధి అని చెప్పి దానికి తిట్టుకుని ప్రతి సంవత్సరం వనమాలి పాత పథకవిత తాత సంకీర్తన వారోత్సవాలు చేస్తాను ఎప్పుడు జరుగుతుంది ప్రతి సంవత్సరం ఒక సంవత్సరంలో డిసెంబర్ కానీ జూన్ లో కానీ చేస్తాను నాకు అంటే వారం రోజులు హాల్ దొరికేంత కెపాసిటీ ఉండాలి కదా చూసుకోవాలి కాబట్టి మూడాలు ఉన్నప్పుడు అప్పుడు హాల్ పెళ్లి అప్పుడు నేను చేస్తాను వారం రోజులు చేస్తాను పాడిన సంకీర్తన పాడకుండా ప్రతిరోజు పదిహేను పాడలు చొప్పున తిరుమల తిరుపతి దేవస్థానం వాయిద్య సహకారం రాజా గారు పాండు గారు కళ్యాణ్ గారు భారద్వాజు గారు వారంతా వాయిద్యాలు సౌండ్ సిస్టమ్ మురళి గారు హాలు గాయత్రి ఫంక్షన్ తీసుకుని ప్రతి సంవత్సరం చేస్తాను నిస్వార్థంగా చేస్తాను ఇది మామూర్ చేస్తాను చేస్తాను మహబూబ్ నగర్ లో చేస్తాను ఇది నాలుగు ఉత్సవాలు డిసెంబర్ ఇరవై తేదీ మొదలు పెడతాం ఇది ఐదవ ఐదవ ఏడు చేయాలని ఏడు ఏడు సార్లు సప్తాహం ఎట్లా చేస్తారు ఏడు వారోత్సవాలు చేయాలని ఆ వారోత్సవాలు చేస్తే అప్పటికి స్వామి అనుగ్రహిస్తే పొడిగిస్తాను చేస్తే ముందుకు ఏడు కొండలవాడు ఏడు కొండలవాడు ఈరోజు ఐడి డ్రీమ్ ఛానల్లో కూడా నేను ఏడో ఏడు కొండల వాడు ఏడో తేదీ రావడం నాకు ఆనందంగా ఉంది నిజంగా అన్ని బాగా కలిసి ద్వారీ రోజు ఏకాదశి ద్వారశి రోజు అనుమానచాల వారు స్త్రీ ఓకే ఓకే